అందరికీ గుడ్ ఈవినింగ్. మీకు అందరికీ తెలుసు, మనం matrimony ఫ్రీ సర్వీసెస్ అంతా కూడా చాలా రోజులుగా చేస్తున్నాము. ఇందుకు సంబంధించి ఎలా చేయాలనేది చాలామందికి తెలియకుండా ఇది చేసి ఏదో బ్లేమ్ చేస్తుంటారు ఇక్కడ ఉండేటువంటి మెంబర్స్ను. వాళ్ళు రిప్లై ఇవ్వట్లేదు, మేము కాల్ చేసాము, కాల్ చేస్తే కూడా ఇది చేయట్లేదు, ఫోన్ నెంబర్ దాంట్లో పని చేయట్లేదు అని. జనరల్గా పేరెంట్స్ నుంచి వచ్చేటువంటి ప్రొఫైల్స్ని మేమంతా కూడా మీకు షేర్ చేయడం జరుగుతూ ఉంటాయి. కాబట్టి డెఫినెట్గా ఆ కరెక్ట్ నెంబరే ఉంటాయి. సో వాళ్ళు చేసేదానికి మీరు ఒక ప్రొసీజర్ మనం ఇంత ఇది వరకు కూడా చాలాసార్లు మేము చెప్పడం జరిగింది, కానీ మీరు దాన్ని ఫాలో అవ్వట్లే. సో మీరు ఫోన్ చేసినప్పుడు వాళ్ళు ఎక్కడో, ఇప్పుడు మీరు ఫ్రీగా ఉన్నప్పుడు మీరు ఫోన్ చేస్తారు, బట్ అవతల వ్యక్తి ఫ్రీగా ఉండని మనకు తెలియదు కదా. వాళ్ళు ఆఫీస్ వర్క్లో ఉన్నారా, డ్రైవింగ్లో ఉన్నారా, ఎలా ఉన్నారో తెలియదు కదా. కాబట్టి మీరు అలా చేయడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడతారు, అందువల్ల సరిగా రెస్పాన్స్ ఇవ్వరు. అందుకని మనం ఇదివరకే చెప్పాం. ఇప్పుడు మా దగ్గర అయితే గ్రూప్స్ చాలా ఉన్నాయి. దాదాపు ఇప్పుడు నేనైతే థర్టీ గ్రూప్స్ ఉన్నాయి. సో దాంట్లో ఓన్లీ బాయ్స్ ప్రొఫైల్సే వచ్చే ఉంటాయి, గర్ల్స్ ప్రొఫైల్సే వచ్చే ఉంటాయి. అంటే గర్ల్స్ ప్రొఫైల్స్లో బాయ్స్ పేరెంట్స్ ఉంటారు. బాయ్స్ ఇప్పుడు బాయ్స్ రెడ్డి matrimony ఉంది, దాంట్లో గర్ల్స్ పేరెంట్స్ ఉంటారు. అలా కాకుండా సపరేట్గా రాయలసీమ అని, కోస్తా అని, తెలంగాణ అని, మహారాష్ట్ర అని, బెంగళూరు, తమిళనాడు, చిత్తూరు, ఇట్లా డిఫ డిఫరెంట్గా ఉంటాయి. ఇంకా అందులో ఎన్ఆర్ఐ కూడా ఉంటాయి. ఎన్ఆర్ఐలో కూడా మళ్ళీ మనకు ఆస్ట్రేలియా సపరేట్గా, యూరప్ సపరేట్గా, యుఎస్ఏ సపరేట్గా అట్లా ఉంటాయి. ఇంకా బిజినెస్ చేసేటువంటి ఒక గ్రూప్ ఉంది. సెకండ్ మ్యారేజెస్ కూడా అనేటువంటిది కొన్ని ఉన్నాయి. ఇంకా అలా కాకుండా మనకు బ్యాంక్ ఎంప్లాయీస్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉండేటువంటి గ్రూప్స్ ఉన్నాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఏదైనా ఒక గ్రూప్లో నుంచి మనకు ప్రొఫైల్ నచ్చింది, వాళ్ళకి చేయాలని అనుకున్నాం అనుకోండి. ఈ ప్రొఫైల్స్ కూడా కొంతమంది ఎక్సెల్లో పెడతారు, కొంతమంది పీడిఎఫ్లో పెడతారు, కొంతమంది ఇప్పుడు ఈ మా టైప్లు ఉంటాయి. ఇవైతే చాలా ఈజీగా ఉంటాయి. ఇప్పుడు ఇట్లాంటి టైప్ మెసేజ్ మీకు కనిపించింది, మీకు దీన్ని బాగా నచ్చింది అనుకోండి, సింపుల్గా మీరు ఏం చేయాలా, ఇక్కడ దీన్ని ఇట్లా స్క్రోల్ చేసుకుంటూ పోతే మనకు ఫోన్ నెంబర్ కనిపిస్తుంది. ఈ ఫోన్ నెంబర్ దగ్గర టచ్ చేస్తే మనకేమైంది, అక్కడ చాట్ విత్ వచ్చింది, అక్కడ చాట్ చేస్తారు. అక్కడ మీరు ఇప్పుడు మెసేజ్ పెడతారు, హలో అని చెప్పెట్టి మీరు మీ గురించి ఏమైనా చిన్న ఒక సెంటెన్స్ చేయండి ఇట్లా అని చెప్పి, లేదా మీ పిల్లలకు సంబంధించి ప్రొఫైల్ వాళ్ళకు షేర్ చేయండి. చేసినప్పుడు చేసి ఒక వన్ డే గ్యాప్ ఇచ్చి మళ్ళీ వాళ్ళు ఏం రెస్పాండ్ అవుతారు చూడండి. వాళ్ళు రెస్పాండ్ కాలేదు వదిలేసేయండి. అంతేగాని మళ్ళీ దాన్ని ఏదో మీరు కాల్ చేస్తే వాళ్ళు ఏమనుకుంటారంటే డెఫినెట్గా మీడియేటర్లు అనుకొని అవాయిడ్ చేయడం జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఒకవేళ మనం ఫోన్ చేసినప్పుడు ఇప్పుడు మనకి ఇట్లా ఇట్లా కాకుండా ఇప్పుడు ఈ మారు ఉంటాయి ప్రొఫైల్స్, అలాంటప్పుడు ఎలా చేయాలనేది కూడా చెప్తున్నా చూడండి. ఇలాంటప్పుడు మనం ఏం చేయాలి, ఇక్కడ ఫోన్ నెంబర్ ఉంది మనకు మెన్షన్ చేసినారు nine three nine four eight zero. దీన్ని ఏం చేస్తారంటే దాన్ని అట్లా కాపీ చేసుకోండి, లేదా ఎక్కడో చోట రాసుకోండి, nine three nine four eight zero eight seven double nine. ఇప్పుడు మనం ఏం చేస్తాము, nine three nine four eight కాబట్టి ఇప్పుడు మీ నెంబర్కే కూడా ఇప్పుడు ఏదో ఒక నెంబర్కి ఇప్పుడు ఈ ప్రొఫైల్ నచ్చింది కాబట్టి ఇతనికే కూడా మీరు ఏం చేయొచ్చు, ఇక్కడ టచ్ చేసి దాన్ని అట్లా చేస్తే మెసేజ్ అని వస్తుంది. ఇక్కడ మళ్ళీ మీరు హలో టైప్ చేసి మీరు అతనికి పంపించండి. మళ్ళీ అతని ప్రొఫైల్ పంపిస్తే సరిపోతుంది అనమాట మనకు అది నచ్చినప్పుడు. అంతేగాని కాల్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఎవ్వరికి లేదు. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు దీంట్లోనే ఇంకో డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఈ ప్రొఫైల్ అనుకోండి, ఈ ప్రొఫైల్ ఓపెన్ చేస్తారు, ఇది మీకు నచ్చింది. ఇప్పుడు ఈ పేరెంట్స్తో మాట్లాడాలి, మీ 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 ప్రొఫైల్ పంపించాలనుకోండి, మీరు వాళ్ళకి కాల్ చేయాల్సినటువంటి అవసరం లేదు. మీరు చేయాల్సింది ఫస్ట్ ఇప్పుడు ఇక్కడ ఉంది మనకు ఇవన్నీ చూసి నచ్చింది, మీరు అన్ని డీటెయిల్స్ ఉంటే నచ్చింది, ఓకే. ఇప్పుడు ఇది అడ్మిన్ కాదు, ఆయన పర్టికులర్గా పెట్టుండారు. ఇప్పుడు అడ్మిన్ పెట్టినప్పుడు అడ్మిన్ పేర్లు ఉంటాయి. ఇప్పుడు ఎవరో రామ్ అని ఇతనే కాబట్టి ఇతను ఇక్కడ టచ్ చేసినారనుకో, ఇక్కడ మెసేజ్ అని వస్తుంది చూడండి, రామ్ అని వచ్చింది ఆ మెసేజ్, వాళ్ళు కొడితే సరిపోతుంది. సో అట్లాంటప్పుడు ఇక్కడ కొన్ని అడ్మిన్స్ పంపించే కూడా ఉంటాయి, అడ్మిన్సే పంపిస్తూ ఉంటారు. అలాంటప్పుడు మీరు వాళ్ళు ఏం చేయాలి, ఇప్పుడు ఈయన రంగారెడ్డి అంటే అడ్మిన్ కాబట్టి ఆయనకు పంపించకూడదు, కాబట్టి ఇక్కడ ఉండే నంబర్కో అక్కడ దాంట్లో ఉండేటువంటి వాళ్ళకు మీరు పంపిస్తే సరిపోతాయి. అప్పుడు వాళ్ళు వన్ ఆర్ టూ డేస్ చూసి రిప్లై ఇస్తే ఓకే, వాళ్ళు రిప్లై ఇవ్వలేదు మీరు ఏం చేయొచ్చు, వదిలిపెట్టేసి ఇంకా నెక్స్ట్ వేరే ఫర్దర్గా ఇంకొకటి ఏదైనా చూసుకోవచ్చు అనమాట. అంతేగాని వాళ్ళు బ్లేమ్ చేయడము, వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు రెస్పాండ్ అని తిట్టడం ఇవన్నీ కూడా చేయొద్దండి. మీకు నచ్చితే ఆ ప్రొఫైల్స్ని చూసుకుంటా పోండి, ఏమంటే అవి పెట్టకుండా వీలైనంత వరకు చూడండి. మీకు నచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడండి, నచ్చలేదు వదిలేసేయండి. మేము ముఖ్యంగా ఈ మ్యాట్రిమోనీ పెట్టడము డబ్బులు ఉండేవాళ్ళ కోసము, ఎన్ఆర్ఐల కోసము, డాక్టర్ల కోసము కాదనమాట. పేదగా ఉండే రెడ్డి రెడ్డి వాళ్ళకు ఉపయోగపడతా అనేటువంటి ఉద్దేశంతో పెట్టడం జరిగింది. కాబట్టి వీలైనంత వరకు కనీసం మీరు మీకు తెలిసినటువంటి వ్యవసాయం చేసుకునేటువంటి వాళ్ళు ఉండొచ్చు, లేదా ఇంకా పూర్గా ఉండేటువంటి రెడ్డిస్ ఉంటారు, తక్కువ చదువుకొని అంత ఇంజనీరింగే కాకుండా ఇంటర్మీడియట్ టెన్త్ చదువుకొని కూడా ఫెయిల్ అయిపోయి లేదా స్టడీస్ కొనసాగించలేకుండా చిన్న జాబ్ చేసుకుంటూ ఉంటారు. దయచేసి వాళ్లకు తెలిపి మన మ్యాట్రిమోనీ గురించి చెప్పి ఇది చేస్తే వాళ్ళు ఆటోమేటిక్గా మనకు ప్రొఫైల్స్ పెడితే మనం వాళ్ళకు కూడా హెల్ప్ చేయడానికి వీలవుతుంది. కాబట్టి ఇప్పుడు డబ్బులు ఉండేవాళ్ళు బాగా ఇక్కడ దీంట్లో ప్యాకేజీలు యాభై లక్షలు, ఇరవై లక్షలు, డెబ్బై లక్షలు ప్యాకేజీలు ఉంటేనే పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి, మిగతా వాడికి జరగట్లేదు అని అంటున్నారు. సో మా ఉద్దేశం అయితే మేము అట్లాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలని కాదు, పూర్తిగా ఏమీ చేయలేని వాళ్ళ కోసం హెల్ప్ చేద్దామనేటువంటి ఉద్దేశంతో మేము ఈ గ్రూప్స్ అనేటువంటి పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఆ విధంగా కోఆపరేట్ చేస్తారని చెప్పి మేము చెప్పినటువంటి మెథడ్ ఫాలో అయితే మెసేజ్ పెట్టి వాళ్ళు రిప్లై ఇస్తే ఫర్దర్ ప్రొసీడ్ కాండి, రిప్లై ఇవ్వలేదు వదిలేసి ఇంకొకరి కోసం చూసుకోండి. సో దాన్ని ఏదో పెద్దగా ఇది చేయాల్సినటువంటి అవసరం ఉండదు. Thank you one and all.